హాయ్, హలో, నమస్తే అండి. మిక్సీ గ్రైండర్ వాడకుండా, పప్పు నానేయకుండా మినప్పప్పుతోనే పావు గంటలో ఇన్స్టెంట్గా వడలండి, చాలా టేస్టీగా ఉంటాయండి. Welcome back to Eshwari creations for all అండి. వడలు చేసుకోవాలంటే మనకి ముందరగా పప్పు నాలుగైదు గంటలు నానేసి మిక్సీ పట్టుకోవాలి లేదా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత గ్రైండ్ చేసుకున్నాక వాటిని క్లీన్ చేయటం కష్టము. ఇలా చేసుకున్న తర్వాత ఈ మినప్పప్పు వడలు అనేవి నూనె పీల్చుకుంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేశారనుకోండి, పావు గంటలో మంచిగా క్రంచీగా సాఫ్ట్గా ఉండే వడలు రెడీ అవుతాయి. దీనికైతే ముందరగా అయితే మనము ఒక గ్లాసు మినప్పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ అయితే చేసేసుకున్నాం అనుకోండి, ఈ వడలు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పావు గంటలో చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఒక గ్లాసు మినప్పప్పు పౌడర్ తీసుకున్నానండి, ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మినప్పప్పు పౌడర్ అనేది చాలా ఫైన్ పేస్ట్లో అయితే ఉండాలండి. ఉంటే మనకి వడలు అయితే చాలా ఈజీగా తొందరగా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వేడి నీళ్ళు రెండు గ్లాసులు వేడి నీళ్ళు పోసి బాగా మరిగించుకోవాలండి. ఆ మరిగించుకున్న తర్వాత ఆ వాటర్ని మనం పౌడర్ ఏదైతే గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాసులో పోసుకొని ఈ మినప్పప్పు పౌడర్ ఉంది కదండి, దాంట్లో అయితే వేసి కలుపుకోవాలండి, మెల్లగా ఉండలు లేకుండా. ఎందుకంటే మనము పప్పు అనేది నానేయట్లా, అందుకని ఇలా వేడి నీళ్ళు పోసి కనుక కలుపుకున్నాం అనుకోండి, పప్పు నానేసే పని లేకుండా చక్కగా వడలు వస్తాయండి. చూడండి, మనము గారెలకి ఏ కన్సిస్టెన్సీ వాడతామో ఆ కన్సిస్టెన్సీలో ఈ పిండి అనేది కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట దీనికి రెస్ట్ ఇద్దామండి. ఇవ్వటం మూలన ఏమవుతుందంటే వేడి నీళ్ళు అనేవి ఈ పౌడర్ని అబ్జర్వ్ చేసుకుని మనకి ఈ పిండి అనేది చక్కగా తొందరగా అయితే రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక పావు గంట వదిలేద్దాము. వదిలేసిన తర్వాత చూడండి, ఇదిగో పిండి అయితే ఇదిగో ఇలా రెడీ అయిపోయింది కదా. దీనిలో అయితే మనం చక్కగా బాగా చేత్తోనే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే గ్రైండర్ వేసినప్పుడు ఏమవుతుందంటే పిండి బాగా రుబ్బు అవుతుంది కదండి. నా అందుకని అలాగా మనం గ్రైండర్ వేసి రుబ్బుకోకుండా ఇలా చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి అయితే నేను రెండు చిన్న హాఫ్ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసి కలిపినప్పుడు కూడా ఈ పిండి అనేది మనకి జారవ్వదండి. జారవ్వకుండా మనకి ఏ కన్సిస్టెన్సీ రావాలో అలాగే వస్తుంది. ఈవెన్ వడలు రా చేయటం రాని వాళ్ళు కూడా ఇలా చేశారనుకోండి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వేసాక పిండినైతే చేత్తో చాలా బాగా అయితే ఎక్కువ టైమ్స్ కలుపుకోవాలండి. కలుపుకున్నామనుకోండి వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇవి కొంచెం క్రంచీనెస్ యాడ్ అవటానికి నేను ఒక పావు సూజీ వేస్తున్నానండి. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు వేసుకునే వడలు కదండి, పైన క్రంచీగా రావాలి కదా, అందుకని లోపల సాఫ్ట్గా ఉండి అక్కర్లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా సూజీ వేసి బాగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకొని దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు తరిగి పెట్టుకుందామండి. ఇవి వేసుకున్నాం అనుకోండి వడలు చాలా బాగుంటాయి. దీంట్లో అల్లం కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇది మినప్పప్పు కదండి, డైజెషన్ కోసం కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. వేసాక దీంట్లో మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ మిశ్రమం వేసి కలుపుకుందామండి. ఇవన్నీ కలిపినా కూడా మనకి పిండి ఎక్కడా జారవ్వదండి. చూడండి, ఇలా అయితే చక్కగా కలుపుకుందాము. ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మీరు లైక్ చేయటం మూలన నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్ళి వాళ్ళకి ఈ రెసిపీస్ ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం పిండి వేసి నూనె కాగిందో లేదో చూద్దాము. నేను చిన్న కడాయే పెట్టానండి, చిన్నదైనా పెట్టుకోవచ్చు, పెద్దదైనా పెట్టుకోవచ్చు, మన వీలు. ఇప్పుడు చూడండి, ఈ పిండిని మనం వడలుగా వేసుకోవడానికి ముందరగా అయితే చెయ్యి అయితే కాస్త వాటర్లో తడుపుకొని, ఇగో చూడండి చేత్తోనే వేస్తున్నానండి ఈ వడలు. మనం ఎలాగా వీలుగా వేసుకోవాలో అలా అయితే వేసుకోండి. కొంతమంది అయితే పాలిథిన్ కవర్ పెట్టి వేస్తారు, అలా కాకుండా ఇలా కూడా చూడండి చాలా సింపుల్గా ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి. పావు గంటలో అయితే మనకి ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చక్కగా ఈ పౌడర్ రెడీ ఉందనుకోండి రెడీగా, వాళ్ళకి ఇలా వేడివేడిగా వడలు అయితే వేసి సర్వ్ చేయొచ్చండి. చూడండి, మనం మామూలు వడలు ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే వస్తాయండి. కాకపోతే ఈజీగా తొందరగా పావు గంటలు అయిపోతాయి. చూసారు కదండి, ఈ వడలు అయితే చక్కగా మనం బాగా ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్నాం అనుకోండి పైన క్రంచీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగున్నాయి. నేను ఈ రెసిపీ ట్రై చేశాకే మీకు వీడియో పెడుతున్నానండి. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. తర్వాత ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా ఒకసారి కామెంట్ పెట్టండి. చూడండి, మళ్ళీ ఇంకొక రెండు వేసి చూపిస్తున్నాను. ఇలాగ మనకి మన పిండిని బట్టి ఎన్ని కావాలంటే అన్ని వడలు చక్కగా వేసుకోవచ్చండి. చూసారు కదండి, యమ్మీ యమ్మీగా వడలు అయితే రెడీ అయిపోయి చూడండి, అదిగో పైన క్రంచీగా ఉంది, లోపల అనేది చాలా సాఫ్ట్గా ఉందండి. దీన్ని మనము మన దగ్గర ఉన్న ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. నేను అంతకుముందు వెలక్కాయ పచ్చడి ఒకటి చూపించానండి, దాంతో ట్రై చేశారనుకోండి ఈ వడలు అయితే చాలా బాగుంటాయి. ఇగో చూడండి, ఆ వడలు అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల సాఫ్ట్గా ఉన్నాయి, పైన అయితే కరకరలాడుతూ రెడ్డిష్ కలర్లో క్రంచీగా ఉన్నాయండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీ ట్రై చేయండి. చేశారనుకోండి అస్సలు వదలరండి, అంత బాగా ఉన్నాయి. Thank you అండి. Thank you for watching.